డాడీ డాడీ ఆ చైన్ లాగవా వద్దమ్మా లాగకూడదు లాగితే ఫైన్ వేస్తారు పాప అడుగుతుంది కదన్నయ్య చైన్ లాగే నా దగ్గర అయితే డబ్బులు లేవు నీ దగ్గర ఉన్న పదివేలు ఫైన్ కట్టేసేలా ఉంటే లాగేసుకో చైన్ ఎవరులా గారు ఇదిగోండి ఈ ముసలోడే చైన్ లాగేశాడు నేనా అవునండి నేనే లాగానండి కారణం లేకుండా ఎందుకు ఫైన్ కట్టు అయ్యా కారణం ఉందండి అతను నన్ను కొట్టి నా దగ్గర ఉన్న పదివేల రూపాయలు లాగేసుకున్నాడండి ముసలవాడి దగ్గరే డబ్బులు లాక్కుంటావా ఇచ్చేయ్ ఆ ఇవి నా డబ్బులండి నువ్వు ఇవ్వకపోతే నేనే లాక్కుంటా ఇదిగో ముసలాయన నా అనుభవం అంత నీ వయసు పిల్ల పిచ్చుక పదివేలు లాభం